బీసీ లీడర్లు ఏకమయ్యేనా? ఈ దొంగలు ఏకం కాకనే కదా బీసీలకింత, బీసీ ప్రజలకింత అవస్థలు. ఓ దొంగనేమో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని చెప్పి బీసీ దొంగ ఓడు ఉరికి ఎవడన్నా మళ్ళీ బీసీ ఓడు ఎవడన్నా ముందర పోయి శాలువ కప్పే కదా రేవంత్ రెడ్డి అని తెల్లారక ముందే ఉరుకుతాడు రేవంత్ రెడ్డికి శాలువ కప్పనిక. ఇంకోడు బీసీ అధ్యక్షుడు అని చెప్పి వాని పోయి కప్పుతాడు. ఇంకోడు కమ్యూనిస్ట్ నాయకుని దొరుకుతాడు, ఈయన కొడతాడు. మీరు బీసీ నాయకులు ఎవడైతే ఉన్నాడో పక్కా కులాలకు పక్కా పార్టీలకు సంబంధించిన నాయకుల సంఖ నాకడం ఆపండ్రా. మీ స్వలాభాల కోసం, మీ కుటుంబం కోసం, మీ బంధువుల కోసం బీసీ కులాల మొత్తాన్ని అగ్రవర్ణ కులాల పాదాల దగ్గర పెట్టకండ్రా. అధికారంలో ఉన్న పార్టీ నాయకుల దగ్గర కాళ్ళ దగ్గర పెట్టకండ్రా. దయచేసి మీ నాయకుల తీరు వల్లనేరా ఈ బీసీలకు ఈరోజు కనీస గౌరవం అనేది లేదు. బీసీలకు రావాల్సిన హక్కులు రావడం లేదు. అధికార పార్టీ టీఆర్ఎస్ ఉన్నన్ని రోజులు ఒక్క టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఒక్క దొంగ, వాడు ఒక మంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక్క బీసీ దొంగ మాట్లాడలే బీసీల గురించి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఇలా బీసీ హక్కుల గురించి అంటున్నారు ఈ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ దొంగలు. సిగ్గుండాదురా మీకు? 33% నుంచి 22%కి బీసీ రిజర్వేషన్లను కేసీఆర్ తగ్గించినప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ దొంగలు ఏ బొక్కలు అనుకున్నారా మీరు? ఎందుకు ఆయన మాట్లాడకపోతే ఏందిరా? ఇలా అధికారం పోయిన తర్వాత బీసీలు మీకు గుర్తొచ్చినారా? నిజంగా చెప్పాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలు ప్రశ్నిస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న అదే రెడ్డి ఈరోజు 42% బీసీ రిజర్వేషన్ల కోసం నేను ఖచ్చితంగా మద్దతు ఇస్తా, అవసరమైతే అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోతా, ఢిల్లీలో నేను ధర్నా చేస్తా, మా నేత రాహుల్ గాంధీతో నేను ప్రతిపక్షాలన్నిటి కూడా తీసుకొచ్చి పార్లమెంట్లో కొట్టాడాలని నేను చేస్తా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి అంటున్నాడు. మీకు సిగ్గుందా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులారా? ఆ రోజు 33% నుంచి 22% తగ్గించినప్పుడు ఏం చేసిరా మీరు? స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకడైనా మాట్లాడినారా కేసీఆర్ గురించి? ఒకడైనా మా బీసీలకు అన్యాయం జరుగుతుంది, మాకు ఈ పదవులు వద్దురా భయ్, మేము రాజీనామా చేస్తామని ఒకడైనా మాట్లాడినారా? సిగ్గు లేకుండా మొత్తం రాష్ట్ర రాజధాని హైదరాబాద్ ఏసీ గదుల్లో కూర్చొని ఇలా ప్రెస్ మీట్ పెడుతున్నారు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ దొంగలు. మీలాంటి దొంగల వల్లనేరా ఈరోజు బీసీలు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అవస్థల పాలవుతున్నారని. భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగంలో ముందు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండాలని చెప్పి బీసీలు ఉన్న జనాభా ఎంత, మనకి ఇస్తున్న రిజర్వేషన్లు ఎంత, విద్యాపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా, రాజకీయ పరంగా బీసీలకు ఉన్న రిజర్వేషన్లు ఎన్నిరా? మొత్తం దీనికి కారణం ఏంటంటే బీసీ కులాల్లో పుట్టి రాజకీయంగా ఎదిగినటువంటి దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ దొంగలు కేవలం వాళ్ళ పదవులను అడ్డు పెట్టుకుని, రాజకీయాలను అడ్డు పెట్టుకుని కేవలం వాళ్ళ కుటుంబం కోసం పనిచేయడం జరుగుతుంది. బీసీ కులాల్లో పుట్టిన ఈ దొంగలు కొంతమంది వానికి బీఫామ్ రానప్పుడు బీసీ కులాలు గుర్తుకొస్తాయి, వానికి మంత్రి పదవి రానప్పుడు బీసీ కులాలు గుర్తొస్తాయి, ఎమ్మెల్యే పదవి రానప్పుడు బీసీ కులాలు గుర్తొస్తాయి, జెడ్పీ చైర్మన్ పదవి రానప్పుడు బీసీ కులాలు గుర్తొస్తాయి. నాకు మంత్రి పదవి ఇవ్వకుంటే బీసీలంతా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అగ్ని గుండంగా చేస్తామంటారు. వానికి మంత్రి పదవి వచ్చిన తర్వాత మళ్ళీ బీసీల గురించి పట్టించుకోడు ఆ దొంగ.
కారణం మీద అగ్రవర్ణ కులాలు కాదురా మనకు న్యాయం జరగట్లేదంటే, బీసీ కులాల్లో పుట్టి, బీసీ కులాల్లో పెరిగి, బీసీ కులంలో పుట్టినందుకే బీఫామ్ వచ్చిన దొంగలు ఎవరైతే ఉన్నారో రాజకీయంగా ఎదిగిన తర్వాత, పదవులు వచ్చిన తర్వాత బీసీల గురించి పట్టించుకోవడం లేదో అసలైన ద్రోహి వాడేరా. బీసీ ద్రోహి బీసీలే, అగ్రవర్ణ కులాలు కాదు. వాళ్ళని అనవసరంగా తిట్టాల్సిన అవసరమే లేదు. బీసీ కులాల్లో ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, బిజెపి, కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా పోరాటం చేస్తే కలిసికట్టుగా బీసీ హక్కులు ఎందుకు రావరా ఈ దేశంలో, రాష్ట్రంలో, జిల్లాల్లో? కానీ మీరు రారా దొంగలారా. ఎందుకంటే పదవులు వచ్చే వరకే మీ కులం ఉంటుంది, పదవి వచ్చిన తర్వాత మీరు కులాన్ని పట్టించుకోర్రా దొంగలారా. అందుకోసమే దశాబ్దాలుగా ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్లు పైబడిన బీసీల జనాభా ప్రాతిపదికన బీసీలకు రావాల్సిన హక్కులు రావడం లేదు, రాజకీయంగా పదవులు రావడం లేదు. దీనికి కారణం అగ్రవర్ణ కులాలు కాదురా భయ్, బీసీ దొంగలే ప్రధానమైన కారణం. బీసీలే బీసీలను మోసం చేస్తున్నారు, బీసీలే బీసీలని నమ్మక ద్రోహం చేస్తున్నారు. చూద్దాం. బీసీ లీడర్లు ఏకమయ్యేనా? 42% రిజర్వేషన్లపై పార్టీల వారీగా చీలిన బీసీ నేతలు హైకమాండ్ల మెప్పు కోసం ఎవరికి వారే యమునా తీరే. పార్టీలకు అతీతంగా ఢిల్లీకి తరలి రావాలని ఇప్పటికీ బీసీ మంత్రుల పిలుపు. వెళ్తే అధిష్టానాలకు కోపం, వెళ్లకుంటే రాజకీయంగా నష్టం. సంకట స్థితిలో బిజెపి, బీఆర్ఎస్, బీసీ నేతలు ఇకనైనా ఏకతాటిపైకి రావాలంటున్న బీసీ సంఘాలు. బీసీ రిజర్వేషన్ అంశం తెలంగాణ రాజకీయాలను హీటెక్కించింది. రాష్ట్రపతి వద్ద పెండింగ్ లో ఉన్న బీసీ బిల్లులు, పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ ఆమోదం కోసం కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు ఆగస్టు 5, 6, 7 తేదీల్లో ఢిల్లీకి రావాలని బీసీ మంత్రులు ఇప్పటికే పిలుపునిచ్చారు. 42% రిజర్వేషన్ల సాధన కోసం ఆయా పార్టీలోని బీసీ నేతలంతా పార్టీలకు అతీతంగా వచ్చి కేంద్రంతో అమీ తుమి తేల్చుకోవాలని బీసీ సంఘాల నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇంకా అన్ని పార్టీల ప్రెసిడెంట్లకు సీఎం లేఖలు. బీసీ రిజర్వేషన్ల బిల్లుపై కేంద్రంతో తాడో పేడో తేల్చుకునేందుకు కాంగ్రెస్ సర్కారు సిద్ధమైంది. పార్లమెంట్లో ఎంపీలతో వాయిదా తీర్మానం, జంతర్ మంతర్ వద్ద ప్రజాప్రతినిధులు బీసీ సంఘాల నేతలతో ధర్నా, రాష్ట్రపతిని కలిసి బీసీ బిల్లులకు ఆమోదం తెలపాలని వినతి పత్రాలు ఇవ్వడం లాంటి కార్యాచరణను రెడీ చేసింది. కాగా ఈ కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా తరలివచ్చి మద్దతు ఇవ్వాలని రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులకు లేఖలు రాయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఆయా పార్టీలో ఉన్న బీసీ ప్రజాప్రతినిధులకు కూడా ప్రత్యేకంగా లేఖలు రాయాలని భావిస్తున్నారు. రిజర్వేషన్లపై తమ ప్రభుత్వ చిత్తశుద్ధిని మరోసారి చాటి చెప్పడంతో పాటు అన్ని పార్టీలు కలిసి వస్తే కేంద్రంపై మరింత ఒత్తిడి పెంచవచ్చని అంచనా వేస్తున్నట్టు తెలుస్తుంది. అరే టీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ దొంగలారా అని చెప్తున్నారా? ఈ బీసీ ఉద్యమానికి మద్దతు ఇస్తే మీకు వచ్చే నష్టమేందిరా? ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందిరా. మరి కాంగ్రెస్ పార్టీలో రెడ్లు ఉన్నారు, దొరలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, ఇతర కులాలు అన్నీ ఉన్నాయిరా. అధికారంలో ఉన్న పార్టీ ఈ రోజు బీసీల హక్కుల కోసం ముందరకు పోతుంటే ఓడిపోయిన దొంగ పార్టీకి మీరు అవినీతి అక్రమాల పార్టీ అయిన టిఆర్ఎస్ పార్టీలో ఉండి సిగ్గు లేకుండా నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి తెలంగాణ సమాజాన్ని మోసం చేసిన దొంగ పార్టీలో ఉన్న దొంగ బీసీలారా బయటికి రండిరా, బయటికి వచ్చి బీసీల కోసం పోరాటం చేయండిరా. లేదంటే భవిష్యత్ తరాలు మిమ్మల్ని క్షమించవురా దొంగలారా, మిమ్మల్ని క్షమించవు. మిమ్మల్ని క్షమించకుండా మీరు భవిష్యత్తులో మొత్తం బీసీ ద్రోహులుగా ఈ బీసీ నాయకులే మారబోతున్నారా. దయచేసి ఇప్పటికైనా బయటికి రండిరా దొంగలారా. ఇంకా ఢిల్లీలో జరుగుతున్న ఈ పరిణామాల నేపథ్యంలో ఇలాంటి టైంలో బీసీలంతా కలిసి రాకపోతే ఆయా పార్టీలకు పుట్టగతులు ఉండవని ప్రెస్ మీట్లు పెట్టి మరీ హెచ్చరిస్తున్నారు. దీంతో బిజెపి, బీఆర్ఎస్ పార్టీలోని బీసీ నేతలు సంకట స్థితిలో పడ్డారు. బీసీ బిల్లులకు మద్దతుగా వెళ్తే ఎక్కడ తమ హైకమాండ్ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని భయం ఒకవైపు, వెళ్ళకపోతే బీసీల నుంచి వ్యతిరేకత వచ్చి రాజకీయంగా నష్టపోతామన్న ఆందోళన మరోవైపు ఆ రెండు పార్టీలోని బీసీ నేతలను వెంటాడుతుంది. అరే బీసీ కులంలో పుట్టినందుకేరా మీకు పదవులు వచ్చినాయి దరిద్రులారా. మీరు బీసీ కులంలో పుట్టకుంటే ఈ పదవులు వచ్చేది కాదురా. ఎందుకు ఇచ్చారంటే బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి ఈ దేశంలో, రాష్ట్రంలో. బీసీల ఓట్లు కావాలంటే ఎవనో ఒకనికి బీసీ బిచ్చగానికి ఇయ్యాలి సీట్ అని చెప్పి మీకు ఇచ్చిర్రా. అందుకోసమే అగ్రవర్ణాల చేతుల్లో ఉన్నప్పటికీ రాజకీయ పార్టీలు, అది బిజెపి, కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీలు ఏవైనా అగ్రవర్ణాల చేతుల్లోనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీ బీసీ కులంలో పుట్టినప్పటికీ కూడా ఈ బిచ్చగాళ్లకు బిచ్చమేసినట్టుగా ఒక్కొక్క సీటు మీకు ఇచ్చారు. దేనికోసం అనుకుంటున్నారా? బీసీ కులంలో పుట్టినందుకే మీకు ఇచ్చిర్రా. అయినా సిగ్గు లేకుండా బీసీల కోసం కనీస పోరాటం చేయకుండా ఇంకా పదవుల కోసం ఆశపడితే తెలంగాణ ఉద్యమం కొనసాగినప్పుడు ఏదైతే ఉద్యమం ప్రారంభం సమయంలో తెలంగాణ ఉద్యమం కోసం ఉద్యమకారులు ఎవరైతే 10 మంది 5 మంది వచ్చి రాస్తారోకోను ధర్నా చేస్తుంటే అనేక మంది మాట్లాడేటోళ్ళు, పనికి మనలోళ్ళు, చేతగానోళ్ళు, పనిలేనోళ్ళు, తెలంగాణ వస్తుందా సస్తదరా పనిలేనోళ్ళు ఏంటి చేస్తున్నా ఉద్యమం అని కాంగ్రెస్ వాడు, టీడీపీ వాడు, బీజేపీ వాడు, బీఆర్ఎస్ వాడు అందరూ కూడా అనుకున్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నోడు కూడా చాలా మంది చర్చ చేశారు, దీని మీద విమర్శలు చేశారు. ఉద్యమం ఉధృతమైన తర్వాత తప్పని పరిస్థితుల్లో బీజేపీ కాంగ్రెస్ వాడు, బీఆర్ఎస్ వాడు, కమ్యూనిస్ట్ వాడు, అసలు కుల మత ప్రాంత లింగ వర్గ విభేదాలు లేకుండా అందరు సచ్చినట్టు వచ్చారు. బీసీ ఉద్యమం కూడా భవిష్యత్తులో అట్నే అవుతుంది బిడ్డలారా. ఎవరైతే ద్రోహులుగా మీరు నిలవాలనుకుంటున్నారో మీరు రాకండి ఢిల్లీకి, పోకండి ఢిల్లీకి. ఎవరైతే ద్రోహులుగా చరిత్రలో నిలవద్దు అనుకుంటున్నారో ఖచ్చితంగా బీసీ ఉద్యమం ఏడ జరిగినా మీరు ఖచ్చితంగా వెళ్లాల్సిందే. దీంతో బిజెపి బీఆర్ఎస్ పార్టీలోని బీసీ నేతలు సంకట స్థితిలో పడ్డారు. బీసీ బిల్లులకు మద్దతుగా ఢిల్లీ వెళ్తే ఎక్కడ తమ హైకమాండ్ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని భయం ఒకవైపు, వెళ్ళకపోతే బీసీల నుంచి వ్యతిరేకత వచ్చి రాజకీయంగా నష్టపోతామన్న ఆందోళన మరోవైపు ఆ రెండు పార్టీలోని బీసీ నేతలను వెంటాడుతుంది. ఈ గడ్డు పరిస్థితి నుంచి బయటపడేందుకు కొందరు బీసీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించేందుకు సాకులు వెతుకుతున్నారనే విమర్శలు బీసీ సంఘాల నుంచి వినిపిస్తున్నాయి. ఇంకా బీసీ జాబితాలోంచే ముస్లింలను తొలగించాల్సిందేనంటున్న బిజెపి. ఇక బీజేపీలోని బీసీ లీడర్ల పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లుగా తయారైంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బిజెపి ప్రభుత్వం రిజర్వేషన్ బిల్లులకు ఆమోదం తెలపడంలో కావాలని జాప్యం చేస్తున్నదనే ఆరోపణలున్నాయి. బీసీ బిల్లులతో పాటు ఇటీవల పంచాయతీరాజ్ ఆర్డినెన్స్ కూడా రాష్ట్రపతికే గవర్నర్ పంపడం, వీటన్నింటినీ రాష్ట్రపతి పెండింగ్ లో పెట్టడం ఆ పార్టీలోని బీసీ నాయకులకు ఇబ్బందికరంగా మారింది. బిజెపి ఎంపీలు బండి సంజయ్, అరవింద్ కుమార్, ఈటల రాజేందర్, లక్ష్మణ్, ఆర్ కృష్ణయ్య, ఎమ్మెల్యేలో పాయల్ శంకర్ బీసీ నాయకులే. బీసీ సామాజిక వర్గానికి చెందిన వీరంతా రిజర్వేషన్ల ఆమోదానికి కేంద్రంపై ఒత్తిడి తేవాలని కాంగ్రెస్ నేతలు కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నారు. కానీ కేంద్రం బీసీ బిల్లులను ఆమోదించే పరిస్థితి లేదని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఇప్పటికే తేల్చి చెప్పారు. హైకమాండ్తో మాట్లాడిన తర్వాత ఆయన వ్యాఖ్యలు చేయగా దానికి వ్యతిరేకంగా బీజేపీలోని బీసీ ఎంపీలు, ఎమ్మెల్యేలు బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ అంశంపై ముందే క్లారిటీగా ఉన్న కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు బీసీ ఎంపీలు బీసీ జాబితాలోంచి ముస్లింలు తొలగిస్తే తప్ప బీసీ బిల్లులకు మద్దతు ఇవ్వబోమని మాట్లాడుతున్నారు. నిజానికి బీసీలకు విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులకు బిజెపి ఎమ్మెల్యేలు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఆ బిల్లులు గవర్నర్ నుంచి రాష్ట్రపతికి చేరాక మాట మార్చడం ప్రారంభించారు. ఒక దశలో కులగణన సరిగ్గా జరగలేదనే తర్వాత బీసీలో ముస్లింలను లెక్కించారని, ఇది రాజ్యాంగ విరుద్ధమని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ బిజెపి అధికారంలో ఉన్న యూపీ, గుజరాత్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లోనూ మతంతో సంబంధం లేకుండా వెనుకబాటుతనం ఆధారంగా పలు ముస్లిం వర్గాలను బీసీలో చేర్చిన విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు మంత్రులు సాక్ష్యాధారాలతో సహా బయటపెట్టారు. ఈ క్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ మంగళవారం మీడియాతో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లను ముస్లిం సాకుతో అడ్డుకోవడం ముమ్మాటికి బీసీ వ్యతిరేక చర్యనని కుండ బద్దలు కొట్టారు. కాంగ్రెస్ తెచ్చిన బీసీ బిల్లులో ఎలాంటి లోపం లేదని వాటిని ఉన్నదున్నట్లు కేంద్రంతో ఆమోదింపజేసుకోకపోతే తెలంగాణలో బీజేపీకి ఆ పార్టీ నేతలకు పుట్టగతులు ఉండవని హెచ్చరించారు. ఈ శ్రీనివాస్ గౌడ్ అనే నాయకుడు ఉద్యమం తక్కువ, ప్రెస్ మీట్లు ఎక్కువైనాయి. ఏడ బీసీలో మళ్ళీ బీసీలు ఉద్యమం చేసి బీసీలకు ఏదైనా వస్తే నన్నెవడు మర్చిపోతాడని చెప్పి ప్రెస్ మీట్లో పెడతాడు ఈయన. ఆర్ కృష్ణయ్య చేసిన పోరాటానికి ఈయనకు 1% లేదు. ఈయనది తీన్మార్ మల్లన్న బీసీలను చైతన్యం చేసినంత కృషిలో ఈయనది 1% లేదు. కానీ ఏ పార్టీ అధికారంలోకి వస్తే, ఏ పార్టీ ఎన్నికల్లో ప్రచారం చేయనీకి పోతే వాళ్ళ దగ్గర మాత్రం పక్కా పోతాడు ఈయన. అది ఈయన చైతన్యం. బీసీ వ్యతిరేకులుగా ముద్ర పడుతుందనే భయం. బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ నేతలను ఏదో రకంగా కౌంటర్ ఇస్తూ తప్పించుకుంటున్న బిజెపి నేతలు బీసీ సంఘాల లీడర్ల విషయంలో మాత్రం కిమ్మనడం లేదు. బీసీ సంఘాల నేతలకు వ్యతిరేకంగా మాట్లాడితే బీసీ వ్యతిరేకులుగా ముద్రపడే ప్రమాదం ఉందని, అది తమ రాజకీయ ఉనికికే ప్రశ్నార్థకమనే భయం వారిలో వెంటాడుతున్నట్లు తెలుస్తుంది. బీసీ రిజర్వేషన్ల పెంపు మా హైకమాండ్కి ఇష్టం లేదు. తెలంగాణ నుంచి వచ్చిన బీసీ బిల్లులను ఆమోదించి 9వ షెడ్యూల్లో పెట్టడం అంటే దేశవ్యాప్తంగా తేనె తుట్టను కదిలించడమేనని భావిస్తున్నది. అందుకే ఈ మా అధిష్టానం అంటిముట్టనట్లు ఉంటుంది. ఇలాంటి టైంలో బీసీ రిజర్వేషన్లకు అనుగుణంగా మేము మాట్లాడే పరిస్థితి లేదు. మాట్లాడుకుంటే బీసీలకు వ్యతిరేకమనే భావన వస్తుంది. ఈ తిప్పలని అందుకే అని బీజేపీకి చెందిన ఓ సీనియర్ నేత చెప్పడం ఆ పార్టీలోని పరిస్థితికి అద్దం పడుతుంది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన శాస్త్రీయంగా లేదన్న బిజెపి నేతలు కాంగ్రెస్ లీడర్లు గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. తెలంగాణ చేపట్టిన కులగణన దేశానికి కులగణన మోడల్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనందునే కేంద్రం జనగణనతో పాటు కులగణన చేసేందుకు ముందుకు వచ్చిందని, అలాంటప్పుడు కులగణనను రాష్ట్ర నేతలు ఎలా తప్పుపడతారని నిలదీయడం జరుగుతుంది.
ఇక బీఆర్ఎస్ లో తీవ్ర గందరగోళం. బీసీ బిల్లులకు మద్దతు ఇచ్చే విషయంలో బీఆర్ఎస్ లోను తీవ్ర గందరగోళం నెలకొన్నది. బిల్లులకు అసెంబ్లీలో బేషరతుగా మద్దతు ప్రకటించిన ఆ పార్టీ నేతలు ఇప్పుడు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. చెలో ఢిల్లీపై ఆ పార్టీ అధిష్టానం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం వల్లే బీసీ నాయకులు ఎవరికి తోచింది వారు మాట్లాడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేసే ప్రక్రియ నడిచిందని ఆరోపణలు ఆ పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టాయి. తాజాగా బీసీ రిజర్వేషన్లపై బీజేపీతో పోరాడేందుకు ముందుకు రాకపోతే ఆ ఆరోపణలకు మరింత ఊతం ఇచ్చినట్లు అవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. తాజాగా తలసాని చేసిన వ్యాఖ్యలు బీజేపీకి మద్దతు ఇచ్చేలా ఉన్నాయి. మరోవైపు హైకమాండ్ పెద్దలు తమ చేతికి మట్టి అంటకుండా ఈ అంశంపై బీసీ నేతలను ఇరుకున పెడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. తాజాగా మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, గంగుల కమలాకర్, శ్రీనివాస్ గౌడ్, మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి మీడియా సమావేశంలో మాట్లాడిన తీరే ఇందుకు నిదర్శనమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. బీసీ బిల్లులను హడావుడిగా పాస్ చేసి కేంద్రానికి పంపారని ఇప్పుడు ఆ నెపాన్ని కేంద్రంపై నెట్టేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నదని తలసాని శ్రీనివాస్ యాదవ్ విమర్శించడం ఇందుకు నిదర్శనం అంటున్నారు. ఆ బిల్లులను ఆమోదించిన సభలో సభ్యుడిగా ఉన్న ఆయన ఇప్పుడు ఇలాంటి విమర్శలు చేయడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు తెలంగాణ బీసీ సమాజం. లోలోపల మదనపడుతున్న బీఆర్ఎస్ బీసీ లీడర్లు కొంతకాలంగా కాంగ్రెస్ తీసుకున్న కార్యాచరణ ద్వారా బీసీ రిజర్వేషన్లు సాధ్యం కాదని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. 42% రిజర్వేషన్లు న్యాయపరమైన చిక్కులకు దారి తీస్తాయని, ఇది బీసీలకు నిజమైన ప్రయోజనం చేకూర్చదని వాదిస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బీసీ రిజర్వేషన్లపై జీవోలు ఇచ్చింది. కానీ కుల గణన సర్వే చేయకపోవడం, ఎంపీరికల్ లేకుండా కేవలం కాగితాలపై జీవో ఇవ్వడంతో అవి చెల్లుబాటు కావని కోర్టు కొట్టివేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేయడంతో పాటు బీసీ బిల్లులను పకడ్బందీగా రూపొందించింది. పైగా సర్వేలో ఆ పార్టీ ఎమ్మెల్సీ కవిత పాల్గొన్నప్పటికీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లాంటి వారు పాల్గొనలేదు. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం ఇష్టం లేకనే ఇలా చేస్తున్నారని కాంగ్రెస్ ఆరోపించింది. ఇది బీఆర్ఎస్ పార్టీలోని బీసీ నాయకులకు అప్పట్లో ఇబ్బందిగా మారింది. తీరా ఇప్పుడు హైకమాండ్ మౌనం కూడా బీసీ నేతలను కలవరపెడుతుంది. ఇప్పటిదాకా జరిగింది ఓ ఎత్తు కాగా చెలో ఢిల్లీ పేరుతో కేంద్రంపై ఒత్తిడి పెట్టే కార్యక్రమానికి వెళ్లకుంటే ప్రజల్లోకి, ముఖ్యంగా బీసీలోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని, ఇది తమకు రాజకీయంగా నష్టం చేస్తుందని బీఆర్ఎస్ లోని బీసీ నేతలంతా లోపల మదనపడుతున్నారు. 8న కరీంనగర్ లో బీసీ రిజర్వేషన్లపై భారీ బహిరంగ సభను నిర్వహించబోతున్నామని చెప్తున్నారు. కానీ కేంద్రంపై ఢిల్లీలో పోరాడాల్సిన సమయంలో ఢిల్లీ పోరాటం, గల్లీ పోరాటం ఎందుకని ఆ పార్టీలోని కొందరు నేతలు ప్రశ్నించడం జరుగుతుంది. ఆడికి ఢిల్లీ పోకుండా ఈ దొంగలు ఏం చేస్తున్నారంటే గల్లీలో తిరుగుతా అంటున్నారు టీఆర్ఎస్ దొంగలు. అందుకే ఈ టీఆర్ఎస్ దొంగలు, బీసీ దొంగలు ఎవరైతే ఉన్నారో ఈ బీసీ దొంగలను ఖచ్చితంగా, ఎవరైతే బీసీ ద్రోహులు ఉన్నారో వీళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి తెలంగాణ సమాజంలోని బీసీలంతా. నిజంగా అగ్రవర్ణ కులాలు బీసీలకు అన్యాయం చేయలేదు మిత్రులారా. బీసీ కులాల్లో పుట్టి బీసీ కులాల్లో పదవులు పొందిన ఎవరైతే బీసీ దొంగలు ఉన్నారో ఈ బీసీ దొంగలు పదవులు వచ్చిన తర్వాత బీసీలను పట్టించుకోవడం లేదు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగిన ఈ బీసీ దొంగలు ఎవరైతే వెనుకబడిన కులాలు బీసీలు ఉన్నారో వాళ్ళని తిరిగి చూడలేదు. అందుకోసమే నిజమైన బీసీ ద్రోహులు బీసీ రాజకీయ నాయకులే.